అందరికీ నమస్కారం అండి. డిజేబుల్ పెన్షన్కి సంబంధించి 10,000 అలాగే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి నోటీసులు ఇచ్చి అలాగే డాక్టర్సే వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి వెరిఫికేషన్ అనేది పూర్తి చేశారు కొన్ని చోట్ల. అండ్ ఇంకా కొన్ని చోట్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఇది ఇలా ఉండగా 6,000 పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా వెరిఫికేషన్ చేయాలనేసి నోటీస్ అయితే కొన్ని చోట్ల అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేపించుకోవాలని చెప్పడం జరిగింది కదా. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలో మాత్రమే ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని జిల్లాలో ఇంకా స్టార్ట్ కాలేదు. చాలామంది కంగారు పడుతున్నారు, మాకు ఇంకా నోటీసులు ఇవ్వలేదు, మేము ఎప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి అనేసి చాలా కంగారు పడుతున్నారు. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని చోట్ల మాత్రమే ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా అన్ని చోట్ల స్టార్ట్ అవ్వలేదు. సో వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డేట్ కూడా చెప్పడం జరుగుతుంది, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నోటీసులు ఖచ్చితంగా మీ సచివాలయం వాళ్ళు ఇస్తారు, తర్వాతనే మీరు వెళ్ళాలి. అంతవరకు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మాకు ఇస్తారా నోటీసులు ఇవ్వరా అనేసి కూడా కంగారు పడకండి. ఖచ్చితంగా మీకు ఈ ప్రక్రియ అనేది ఆగస్టు వరకు సాగుతుంది కాబట్టి సో ఆగస్టు లోపు మీకు ఎప్పుడైనా నోటీస్ అనేది ఇస్తారు. మీరు ఇచ్చిన వెంటనే డేటు టైము చూసుకొని ఆ రోజు హాస్పిటల్కి వెళ్తే సరిపోతుంది. ఇక 15,000 10,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి వెరిఫికేషన్ అయితే అయిపోయి ఉంటుంది. డాక్టర్స్ వచ్చి వెరిఫికేషన్ చేయడం, వాళ్ళు ఏదో రాసుకుని వెళ్ళిపోవడం జరిగి ఉంటుంది. కానీ రికమెండ్ చేశారా అంటే పెన్షన్ అనేది ఉంచుతారా లేకపోతే తీసేస్తారా అనేది చెప్పిండారనమాట. సరే, అది అలా పెడితే ఫిబ్రవరి నెల అనేది మాకు పూర్తి పెన్షన్ వస్తుందా లేకపోతే తీసేస్తారా అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. కాబట్టి ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు వెరిఫికేషన్ అయినా కాకపోయినా మీకు ముందు ఏ విధంగా అయితే 6,000 15,000 10,000 ఎట్లో ఎవరికి ఏ పెన్షన్ వస్తే ఆ పెన్షన్ ఖచ్చితంగా అంతే అమౌంట్ ఫిబ్రవరి నెల అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కూడా పెన్షన్ అయితే ఇంకా తీసివేయలేదు, ఇంకా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ కాలేదు. కాబట్టి ఫిబ్రవరి నెల అయితే 100% మీకు ముందు 15,000 వచ్చింటే ఇప్పుడు కూడా 15,000 రూపాయల డబ్బు అయితే వస్తుంది అనమాట. ఇక ఫిబ్రవరి 1వ తేదీ శనివారం కావడంతో సో 1వ తేదీ పెన్షన్ ఇస్తారు. అలాగే 2వ తేదీ ఆదివారం కావడంతో 2వ తేదీ ఇవ్వరు, 3వ తేదీ అంటే సోమవారం కూడా ఇస్తారనమాట. సో 1వ తేదీ తీసుకునే వాళ్ళు 3వ తేదీ కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. లేదు ఈ మంత్ మాకు కుదరలేదు రావడానికి బయట ఉన్నాము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ అంటే మార్చి 1వ తేదీ మీరు 2 నెలల పెన్షన్ కలిపి తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఎవరు కూడా మేము ఈ నెల తీసుకోలేదు లేకపోతే 1వ తేదీ తీసుకోలేదని కంగారు పడకండి. 3వ తేదీ తీసుకోండి, లేదంటే నెక్స్ట్ మంత్ కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత కూడా మీరు పెన్షన్ తీసుకోవచ్చు 2 నెలలు కలిపి ఒకేసారి. ఇక కొత్తగా శాంక్షన్ అయిన స్పౌస్ పెన్షన్స్ అయితే కొన్ని జిల్లాల్లో హోల్డ్లో పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకి ఈ నెల పెన్షన్ అయితే ఇవ్వరనమాట. కారణం ఏంటి అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనమాట. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నప్పుడు ఎలాంటి పథకాలు కానీ పెన్షన్స్ కానీ కొత్తగా ఏవి శాంక్షన్ చేయకూడదు ఎన్నికల కోడ్ ప్రకారం. దాని వలన కొన్ని జిల్లాల్లో అయితే స్పౌస్ పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరిగింది. అంటే స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయినట్లయితే ఆ పెన్షన్ని భార్యకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దాన్నే స్పౌస్ పెన్షన్ అంటారు. అది కూడా 2024 నవంబర్ నుంచి అమలులో వచ్చింది. సో కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఆ పెన్షన్స్ కూడా హోల్డ్లో ఉంచడం అయితే జరిగింది. ఆ జిల్లాలు ఏంటి అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం. ఈ 7 జిల్లాల్లో కూడా స్పౌస్ పెన్షన్ అనేది హోల్డ్లో అయితే ఉంచుతారనమాట. అంటే పెన్షన్ అమౌంట్ ఏమి ఇవ్వకుండా అలాగే హోల్డ్లో ఉంచుతారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పెన్షన్ అనేది కొత్తగా శాంక్షన్ చేసి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 7 జిల్లాలు తప్ప మిగిలిన జిల్లాలన్నింటిలో కూడా పెన్షన్ అనేది యథావిధిగా పంపిణీ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించిందని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much ఇప్పటివరకు వీడియో చూసిన అందరికీ.